కాసేపట్లో అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది రాష్ట్ర ప్రభుత్వం. 11:14 అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి. అటు మండలిలో మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. మొత్తం 3 లక్షల కోట్లకు పైనే బడ్జెట్ ఉంటుందని అంచనాలు ఉన్నాయి. ఉదయం 10:30కు అసెంబ్లీ కమిటీ హాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ భేటీ జరిగింది. ఈ బడ్జెట్కు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 11:14 అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. అటు మండలిలో మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ పెట్టనున్నారు. 2024-25లో 2,91,000 కోట్ల బడ్జెట్ను పెట్టింది ప్రభుత్వం. ఈసారి 3 లక్షల కోట్లకు పైనే అంచనాలు ఉన్నట్లు తెలుస్తోంది. పన్నుల వాటా, కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు, ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్లు తప్ప వేరే సర్దుబాటు లేదు. మరోవైపు ఏ శాఖకు ఎన్ని కోట్లు కేటాయిస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, 6 గ్యారంటీలో ఏ పథకానికి భట్టి ఎన్ని కోట్లు కేటాయిస్తారోనని అంతటా ఆసక్తి నెలకొంది. కాసేపట్లో అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది రాష్ట్ర ప్రభుత్వం. 11:14 అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి. అటు మండలిలో మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. మొత్తం 3 లక్షల కోట్లకు పైనే బడ్జెట్ ఉంటుందని అంచనాలు ఉన్నాయి. ఉదయం 10:30కు అసెంబ్లీ కమిటీ హాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ భేటీ జరిగింది. ఈ బడ్జెట్కు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 11:14 అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. అటు మండలిలో మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ పెట్టనున్నారు. 2024-25లో 2,91,000 కోట్ల బడ్జెట్ను పెట్టింది ప్రభుత్వం. ఈసారి 3 లక్షల కోట్లకు పైనే అంచనాలు ఉన్నట్లు తెలుస్తోంది. పన్నుల వాటా, కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు, ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్లు తప్ప వేరే సర్దుబాటు లేదు. మరోవైపు ఏ శాఖకు ఎన్ని కోట్లు కేటాయిస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, 6 గ్యారంటీలు ఏ పథకానికి బట్టి ఎన్ని కోట్లు కేటాయిస్తారోనని అంతటా ఆసక్తి నెలకొంది. కాసేపట్లో అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది రాష్ట్ర ప్రభుత్వం. 11:14 అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి. అటు మండలిలో మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. మొత్తం 3 లక్షల కోట్లకు పైనే బడ్జెట్ ఉంటుందని అంచనాలు ఉన్నాయి. ఇక ఉదయం 10:30కు అసెంబ్లీ కమిటీ హాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ భేటీ జరిగింది. ఈ బడ్జెట్కు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 11:14 అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క.